హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, లేటెస్ట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది మన దాకా. అది ఏంటి అంటే, ఏపీలో కూడా ఉచిత బస్సు ప్రయాణాలు పెడుతున్నారా లేదా అనేది మీకు వివరంగా చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లే స్కిప్ చేయడం వల్ల కొంత మ్యాటర్ అయితే మిస్ అయిపోతారు. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. రేపు వచ్చే ఏప్రిల్లో ఎలక్షన్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి కదండి ఆంధ్రప్రదేశ్లో. అందుకని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆడవాళ్ళ ఓట్లు గ్యారంటీగా ఎక్కువగానే ఉంటాయి కదండి. లేడీస్కి సంబంధించిన ఓట్స్ అయితే ఎక్కువగా ఉండటం వల్ల అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మహిళా ఓటర్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకే ఎక్కువ బెనిఫిట్స్ ఇవ్వడానికి చూస్తున్నారండి. ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ ఫ్రీ బస్ టికెట్ కంపల్సరీగా పెట్టబోతున్నారండి. రేపు సంక్రాంతి నుంచి ప్లాన్లో ఉన్నారు పెట్టడానికి. ఇటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలా పెట్టడం వల్ల విన్ అయ్యారని, ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళా ఓటర్లు ఎక్కువ శాతం ఉండటంతో ఈ ఫ్రీ టికెట్ అయితే బస్ బస్ జర్నీలో ఫ్రీ టికెట్ అయితే ఇక్కడ కూడా అమల్లోకి తీసుకురాబోతున్నారండి.
త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం లేడీస్కి ఈ స్కీమ్ ఇక్కడ కూడా రాబోతుందండి ఆంధ్రప్రదేశ్లో కూడా. ఎందుకంటే త్వరలోనే ఎలక్షన్స్ ఉన్నాయి, దానికి ముందుగానే ఎలక్షన్కి ముందుగానే ఈ స్కీమ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలామందికి ఈ వీడియో అయితే వెళ్తుందండి. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి దయచేసి. Thank you.